వావ్, నిజంగా చెప్తున్నా, అసలు వాసన అయితే ఇట్లా అదిరిపోయిందనమాట. ఇంకోటి ఒక్క చారు ఉంటే మీరు రైస్ మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది ఈ నువ్వుల చారు ఎండుమిర్చి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయాలి కంపల్సరీ. ఓకే, ఇప్పుడు మనకి ఈ మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనం అప్పుడే ముందుగా వేసుకుంటే మొత్తం పోతుంది. కొత్తిమీర కనిపించేలాగా ఉండాలి ఏ చారు అయినా సరే. ఓకే, దీనిపైన ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు ఈరోజు నేను నైట్ టైం కాబట్టి చారు చేసుకుంటున్నాం అనమాట మేము. అయితే ఇది ఎండుమిర్చి నువ్వుల చారు అనమాట. అయితే మనం ఇందులో ఏం పచ్చిమిర్చి అవి వాడము. ఇక్కడ ఫస్ట్ మనమైతే ఈ మసాలాని నూరుకోవాలి. మిరియాలు, నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవి నూరేసుకొని తర్వాత మనం చారుని స్టార్ట్ చేసుకుందాం. ఓకే, నేనైతే మసాలా గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం బాండ్లీలో. ఓకే, ఆయిల్ వేసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర, ఉల్లిగడ్డ సన్నగా తరుక్కున్న. ఇప్పుడు పసుపు, ఉప్పు. ఇప్పుడు ఇందులో టమాటాలు సగం వేసుకుందాము. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ తర్వాత కొన్ని టమాటాలు వేసుకోవాలన్నమాట. అంటే నేను ఒక పెద్ద టమాటాలు రెండు కట్ చేసుకున్నా, అయితే ఇందులో సగం వేసుకున్నా. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ మసాలా వేసుకోవాలి. ఓకే, ఇందాక పట్టుకున్న మసాలా, ఇంకా మనం ఇందులో మిరియాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఉంది కాబట్టి వేరే అవసరం ఉండదు మనకు మిర్చి పౌడరు అది దీంతోనే అనమాట ఈ చారు. మీకు కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, లేకపోతే ఇంకా 4 మిరియాలు ఎక్కువ యాడ్ చేసుకోండి. కానీ చారుకు కొంచెం మరీ ఎక్కువ కూడా ఉండొద్దు. ఓకే, ఇది మగ్గిన తర్వాత చింతపండు. ఇప్పుడు మనం ఇంకా కొన్ని మిగిలించుకున్న టమాటాలు వేసుకోవాలి మీద. ఒక్క 1 మినిటే ఉడకాలి ఇది. దీనిలో కరివేపాకు వేసుకుందాం, ఫ్రెష్గా కరివేపాకు. పచ్చివాసన పోయింది, మనకు తెలుస్తుంది అప్పుడే పచ్చివాసన పోయినట్టు. ఇప్పుడు ఇందులో చింతపండు వాటర్, మనకు కావాల్సినంత పులుపు, పుల్లగంటే పుల్లగా, ఎట్లా అంటే అట్లా అనమాట.
కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మనం పులుపు చూసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం పులుపు చూసుకొని నేను వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? వాటర్ అయితే నేను కొంచెం ఇది దగ్గరకు ఉడికిన తర్వాత పోసుకుంటున్నా, అంటే కొంచెం తిక్కుగా అవుతుంది అనమాట. దీనిలో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం మనకు సరిపడా. ఇదైతే చారులాగానే బాగుంటుంది మనకి. కొంచెం ఇట్లా పల్చగా ఉంటేనే ఈ చారు మనకి టేస్టీ ఉంటుంది అనమాట బాగా. ఓకే, ఇప్పుడు ఇందులో నేనైతే చక్కెరని వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే చారులో అన్నీ వేసేసుకున్నాం మనము, అంత పని అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర ఇది మరిగిన తర్వాత వేసుకుందాం. వావ్, నిజంగా చెప్తున్నా అసలు వాసన అయితే ఇట్లా అదిరిపోయిందనమాట. ఇంకోటి ఒక్క చారు ఉంటే మీరు రైస్ మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది ఈ నువ్వుల చారు ఎండుమిర్చి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయాలి కంపల్సరీ. ఓకే, ఇప్పుడు మనకి ఈ మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనం అప్పుడే ముందుగా వేసుకుంటే మొత్తం పోతుంది. కొత్తిమీర కనిపించేలాగా ఉండాలి ఏ చారు అయినా సరే. ఓకే, దీనిపైన ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఓకేనా? నాకు చారు రెడీ. తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ చారు మాత్రం ఇంతవరకు ఎవరు చేయలేదన్నమాట ఏ వీడియోలో కానీ ఈ నువ్వుల చారు.